లైట్ బ్రౌన్ వచ్చే కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫస్ట్ ఆనియన్ వేసుకోవాలి, ఆ తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఆనియన్ పేస్ట్ అనేది త్వరగా బాయిల్ అవుతుంది అండ్ త్వరగా బ్రౌన్ కలర్లోకి వస్తుంది. సో ఫస్ట్ ఆనియన్ వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్కి ఆనియన్ పేస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఆనియన్ పేస్ట్ వచ్చేసి మనం కాల్చి దాన్ని పేస్ట్ చేసాం కాబట్టి అది వేరే ఫ్లేవర్ వస్తుంది. ఆనియన్ స్మెల్ అయితే రాదు, అది పచ్చి ఆనియన్ స్మెల్ రాదు, వేరే కాల్చిన ఆనియన్ కాబట్టి అది వేరే ఫ్లేవర్ వస్తుంది. సో ఇలా వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ అనేది వేసుకోవాలి.